గల్ఫ్ ఏజెంట్ల పేరిట మోసం చేస్తున్న నకిలీ ఏజెంట్లపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి గాజుల సంపత్ కుమార్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు చెందిన గల్ఫ్ కార్మికుడు చొప్పరి లింగయ్య భార్య రజితను గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి పరామర్శించారు. నెల రోజుల క్రితం దుబాయ్కి వెళ్లిన లింగయ్య కాళ్ళు చేతులు వాపెక్కడంతో చేతిలో డబ్బులు లేక వచ్చే పరిస్థితి లేక తన బాధను సెల్ఫీ వీడియో ద్వారా ఇన్స్టాగ్రామ్లో పెట్టాడు. ఈ విషయం మంత్రి పొన్నం ప్రభాకర్కు తెలియడంతో అక్కడున్నటువంటి నాయకులను బాధిత కార్మికుడు లింగయ్య దగ్గరికి పంపించినట్లు గాజుల సంపత్ కుమార్ తెలిపారు. వారి లింగయ్య దగ్గరికి వెళ్లి ఆయనతో మాట్లాడి మనోధైర్యాన్ని కల్పించారన్నారు. ఆయనకు అవసరమైన చికిత్సను అందించి వారం రోజుల్లో స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్లు వెల్లడించారు. దుబాయ్కి పంపించి పని కల్పిస్తామన్న కంపెనీకి బదులు మరొక కంపెనీలో పనులు పెట్టిస్తున్న నకిలీ ఏజెంట్లను అరికట్టాలన్నారు. అదేవిధంగా దుబాయ్ నుండే హుస్నాబాద్కు వచ్చిన తర్వాత చొప్పరి లింగయ్యకు అవసరమైన ఉపాధి కల్పించి డబుల్ బెడ్రూమ్ ఇప్పించాలని స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరుతామన్నారు. గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోతున్న కార్మికులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని వెల్లడించారు.
ప్రాబ్లం ఏమన్నా? హెల్త్ ప్రాబ్లం ఉన్నది ఏమన్నా? ఏం ప్రాబ్లం అవుతుంది?
మూత్రంలో రక్తం పడుతుంది.
ఇప్పుడు రక్తం పడుతుందమ్మా.
కింద డాక్టర్ ఇప్పుడు అబుదాబి హాస్పిటల్ పంపితే కూడా చూసి నాలుగు రోజులు ఉంచుకుని అడ్మిట్ చేసి బీ కేర్ఫుల్.
చేపూరి లింగయ్యను చొప్పరి సారీ చొప్పరి లింగయ్యను తోలిచ్చినటువంటి ఏజెంటు జగిత్యాల ఒక చిన్న ఏజెంటు అని చెప్పి తెలిసింది. ఇటువంటి ఏజెంట్లకు ఖబర్దార్ అని చెప్పి చెప్తున్నా. అతన్ని ఇంటికి రప్పించేందుకు మేము ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకోపోతామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా ఖచ్చితంగా అతనికి గురించి ఎమ్మెల్యే గారి దృష్టికి మరియు మంత్రి గారి దృష్టికి తీసుకోబోయి అతనికి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఏదో ఒక ఉపాధి కల్పించి అతనికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించి వాళ్ళ యొక్క కుటుంబానికి ఏదో ఒక భరోసా కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దాని మీద ఖచ్చితంగా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకోపోవడం జరుగుతుంది. నా పేరు గాజుల సంపత్ కుమారు. నేను గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు సెంట్రల్ కమిటీ సమన్వయకర్త. జై ఎన్ఆర్ఐ పాలసీ.